నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప జిల్లా కొత్త ఎస్పీగా నచికేత్ విశ్వనాథన్ షెల్కే బాధ్యతలు. సీఎం రిలీఫ్ ఫండ్ పేద ప్రజలకు ఒక వరం. కలెక్టరేట్ ఆవరణలో గంగపుత్రుల నిరసన. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం నల్గొండ నాలుగవ స్నాతకోత్సవానికి హాజరైన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ మరియు విశ్వవిద్యాలయ కులపతి శ్రీ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు పట్టాలు అందించనున్నారు. ఐఐటి హైదరాబాద్ డైరెక్టర్ ఆచార్య బిఎస్ మూర్తి స్నాతకోపన్యాసం ఇవ్వనున్నారు. ఈ విడత 22 మంది పీహెచ్డీ పరిశోధకులకు, 53 పీజీ విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ ఇవ్వనున్నారు.
బజంగ్, నువ్వు జరగాలన్నా, పెన్ను పెడతా కింద.
Will the candidates for degrees of Doctors in Philosophy by Research in Science kindly stand?
Through JGATE, which consists of more than 57,000 journals and books. In addition, the university is also a part of Shodh Ganga, Shodh Sindhu, Shodh Gangotri and ONOS, One Nation One Subscription initiatives of INFLIBNET. A new digital library with 60 systems is being established and will start functioning within a month. As a part of training and placement, the university collaborates with TASK and conducts regular training programs for students in different relevant areas. In addition, to enhance placement opportunities, the university has established the Competitive Examinations Coaching Center. Expert trainers are engaged to impart coaching to the students outside regular class hours in areas such as communication skills, soft skills, numerical ability, logical reasoning and general knowledge, etc. Two research chairs were instituted, one by the State Bank of India and another by MSN Laboratories, to conduct annual seminars and to give minor projects to students and the faculty.
ప్రేమించడానికి సై, పెళ్లికి నై అన్న యువకుణ్ణి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకుండా గ్రామ పెద్దలు కాపాడటంతో కథ సుఖాంతమైంది. ఇక పూర్తి వివరాలకు వెళ్తే కాకినాడ పోర్టు పోలీస్ స్టేషన్ వద్ద ప్రేమ వివాహానికి సంబంధించి యువతి బంధువులు ఆందోళన చేపట్టడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కాకినాడ పర్లోపేటకు చెందిన యువతిని అదే ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి గత 6 ఏళ్లుగా ప్రేమిస్తూ పెళ్లికి నిరాకరించడంతో యువతి తరపు వారు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఆ వ్యక్తితోనే పెళ్లి జరిపించాలని పోర్టు పోలీస్ స్టేషన్ వద్ద యువతి తరపు వారు ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో గ్రామ పెద్దలు తుమ్మల ఏడుకొండలు, తుమ్మల రమేష్, సునీత, గంపల లక్ష్మణరావు తదితర మత్స్యకార పెద్ద సమక్షంలో ఈ విషయాన్ని వివాదం కాకుండా పోర్టు పోలీస్ స్టేషన్ వెనక ఉన్న కనకదుర్గమ్మ గుడిలో వివాహం జరిపించారు.
క్రెడిట్ కూడా నీకే వస్తుంది. మీరు కొన్ని విషయాలు నెగిటివ్ వచ్చినా నీకే, క్రెడిట్ వచ్చినా నీకే. కూర్చోమ్మా, కూర్చోరా, కూర్చోరా. చెప్పు.
కోనరావుపేట కొండ్రికర్ల గ్రామానికి చెందిన గంగపుత్రులు తమ ఊరికి సంబంధించిన చెరువులు తమకు చెందాలని, ముదిరాజులు తమ చెరువులపై ఆధిపత్యం చెలాయిస్తూ తమకు అన్యాయం చేస్తున్నారని గత కొద్ది రోజులుగా గంగపుత్రులు నిరసన వ్యక్తం చేస్తూ అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోకపోవడంతో తమకు న్యాయం జరిగే వరకు కలెక్టరేట్ ప్రాంగణంలో పెట్రోల్ డబ్బాతో వచ్చి నిరసన తెలుపగా అడ్డుకున్న పోలీసులు వారి వద్ద నుంచి పెట్రోల్ డబ్బాను లాక్కోవడంతో న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదని కూర్చొని నిరసన తెలుపుతామని వ్యక్తం చేశారు.
మధ్యలో కత్తిట్లా.
మీరు గంగపుత్రులను ఎక్కించినాక స్పేస్ ఉంటే, ఒక్క నిమిషం సార్, స్పేస్ ఉంటే మీరు వాళ్ళకి ఎక్కియండి. మేము ఎక్కినాక మేము మాకు ఎక్క సార్.
నా పేరు ఆర్మూర్ సంజీవ్, మాది కొండ్రికల్ల కోనరావుపేట గ్రామము. మాకు మా వాళ్ళు గత 45 నుండి 50 సంవత్సరాలుగా చెరువులో హక్కుగా ప్రభుత్వానికి లీజు చెల్లిస్తూ మా వాళ్ళే పట్టుకుంటూ వచ్చినాము. 2015లో మాకు రిజిస్ట్రేషన్ జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు ఎలాంటి లొల్లు లేకుండా మా గంగపుత్రులు మాత్రమే చెరువులో సభ్యత్వం పడుతూ చేపలు పట్టుకోవడం జరిగింది. గత ఒక 4-5 సంవత్సరాల నుండి ముదిరాజులు వాళ్ళకి సభ్యత్వాలు కావాలి అని చెప్పి మేము కూడా చేపలు పడతామని చెప్పి వాళ్ళు మా పైకి గొడవకు వచ్చి మమ్మల్ని కొట్టడం జరిగింది. అప్పటి నుండి వాళ్ళకు సభ్యత్వాలు కావాలని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాపై దాడులు చేస్తూ వాళ్లకు సభ్యత్వాలు ఇచ్చే ప్రయత్నంగా గవర్నమెంట్ పోయి వాళ్లకు అనుకూలంగా అధికారులు సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు అనుకూలంగా మా ఉన్న సభ్యులను ఎక్కిద్దామంటే మాకేమో ఉన్న సభ్యులకు మీకు సర్టిఫికెట్ అనుకూలంగా లేదు, మీకు సభ్యత్వాలు ఎక్కిరాదని మాకు చెప్తుళ్ళు. వాళ్ళకేమో వాళ్ళు అనుకూలంగా సర్టిఫికెట్లు తెచ్చుకొని వాళ్ళు సభ్యత్వాలు ఎక్కించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుర్రు. గత 45-50 సంవత్సరాలుగా మేము ప్రభుత్వానికి లీజులు చెల్లిస్తూ మేమే ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా మా హక్కు మాకే ఉండాలి, మా సభ్యులనే చెరువులో చేర్చుకోవాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారికి విన్నవించుకొని ఇక్కడికి రావడం జరిగింది. జై గంగపుత్ర.
ఉన్నప్పుడు కూడా మాకు అన్యాయం జరిగింది. మేము ఉన్నామని పోయినా కూడా వాళ్ళకు అనుకూలంగా ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు వాళ్లకు లెటర్ కూడా మత్స్యశాఖకు పంపిస్తూ మాకు అన్యాయం చేస్తుర్రు. ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం.
కడప జిల్లా కొత్త ఎస్పీగా నచికేత్ విశ్వనాథన్ షెల్కే బాధ్యతలు స్వీకరించారు. జిల్లా పోలీసు అధికారులు ఎస్పీకి స్వాగతం పలికారు. ఎస్పీ పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఆయన ఎస్పీగా సంతకం చేసి బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కడప వంటి జిల్లాలో పనిచేసే అవకాశం రావడం గౌరవంగా భావిస్తున్నానని తెలిపారు. జిల్లాలో అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతున్నారన్నారు. పోలీసులపై ప్రజల్లో గౌరవం పెంచేలా చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. గండికోట మైనర్ బాలిక కేసు త్వరగా ఛేదిస్తామని స్పష్టం చేశారు. గంజాయి విక్రయాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. తర్వాత జిల్లా డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలతో సమీక్ష సమావేశం నిర్వహించి చట్ట వ్యవస్థ పటిష్టం చేసేందుకు సూచనలు ఇచ్చారు.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఒక మీటింగ్ అరేంజ్ చేస్తాం ఇవాళ రేపు. కొంచెం అక్కడ విజయవాడ వెళ్ళి కాన్ఫరెన్స్లో అటెండ్, స్పెషల్లీ ప్రయారిటీస్ ఏంటి ఇప్పుడు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చేయాలా, ప్రయారిటీస్ ఏమున్నాయి, ప్రతి జిల్లాకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. How to go forward. More than that, మీ తరఫు నుంచి రావాలి. ప్రతి పోలీస్ స్టేషన్ సిస్టమ్ ఎంత ఇంప్రూవ్ చేయగలుగుతాము, ఎలా ఇంప్రూవ్ చేయగలుగుతాము, మీ ఇన్పుట్స్ చాలా ఇంపార్టెంట్. సో ఆ బ్రీఫింగ్లో నేను అంతా డిస్కస్ చేస్తాను. ప్రస్తుతానికి అయితే
అందరికీ నమస్కారం. ఈ ఇంటరాక్షన్ కోసం మీరు వచ్చారు, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ జిల్లా ఎస్పీగా బాధ్యత తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాధ్యత నాకు ఇచ్చారు, నేను చాలా grateful. Honourable Chief Minister of Andhra Pradesh ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు. ఆనరబుల్ డీజీపీ గారు నాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. I'm very grateful to them. ఈ రోల్లో అంత సిన్సియర్గా, అంత డిసిప్లిన్గా పనిచేస్తాం. పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక నమ్మకం ఉండాలి, నా ప్రయత్నం నేను చేస్తాను. ఇది చాలా పెద్ద బాధ్యత నేను అనుకున్నాం. నేను నా తరఫు నుండి 100% ఫేర్గా నేను ఎఫర్ట్స్ ఇస్తాను.
Sir, first of all media తరఫున కంగ్రాచులేషన్ సార్. తర్వాత ఈ పోలీస్ శాఖకు అతిపెద్ద సవాల్గా మారిన గండికోట మైనర్ బాలిక ఇష్యూ చాలా సంచలనంగా మారింది. దాని మీద మీరు ఎలా ముందుకెళ్తారు?
అదే జస్ట్ I said, ఇప్పుడే జస్ట్ వచ్చాను, నాకు కొంత టైం ఇవ్వండి, అంత డీటెయిల్గా నేను స్టడీ చేస్తాను, రెగ్యులర్గా మీతో ఇంటరాక్షన్ చేస్తాను. Whatever the issues are ఫేర్గా ట్రాన్స్పరెంట్గా మీకు అంతా షేర్ చేస్తాను. అయితే పోలీస్ విషయాలు, అన్ని పోలీస్ విషయాలు చాలా సీరియస్గా ఉంటాయి, అన్నీ సీరియస్గా తీసుకుని మేము చేస్తాము. దీంట్లో కొన్ని ప్రయారిటీస్ ఖచ్చితంగా ఉంటాయి, లైక్ లా అండ్ ఆర్డర్ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాము. లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండదు. తర్వాత ఈ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, all illegal activities like gambling, betting, social evils ఉన్నాయి. అన్ని ఇల్లీగల్ ఇష్యూస్ మీద మేము గట్టిగా స్ట్రిక్ట్గా పనిచేస్తాం. ఒక నమ్మకం, ఒక రెస్పెక్ట్, ఒక విశ్వాసం క్రియేట్ చేయడానికి కోసం డెఫినెట్గా ప్రాధాన్యత ఇస్తాం. ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా, పెద్ద జిల్లా ఉంది, ఇష్యూస్ ఉంటాయి. అయితే స్టేక్ హోల్డర్ అప్రోచ్, మీరు కూడా దీంట్లో స్టేక్ హోల్డర్ ఉన్నారు, అందరూ సివిల్ సొసైటీ స్టేక్ హోల్డర్ ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నారు. అందరితో కలిసి we will take strict action against any illegal activity.
కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తుందని, సీఎం రిలీఫ్ ఫండ్ పేద ప్రజలకు ఒక వరంగా మారిందని ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. బాపట్ల జిల్లా చీరాల టీడీపీ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చీరాల శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య 120 మంది లబ్ధిదారులకు 1,02,00,000 రూపాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాలలో కనీ విని ఎరగని రీతిలో పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయటం, నేను ఎమ్మెల్యేగా ఉండటం తన అదృష్టమన్నారు. ఇంతటి ఘనకార్యాలు సాధించడానికి సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్కే సాధ్యమన్నారు. సీఎం చంద్రబాబు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారన్నారు. చీరాల నియోజకవర్గానికి అధిక నిధులు తెచ్చి చీరాలను అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు. ఇక చీరాలలో క్రిటికల్ కేర్ ఆసుపత్రి నిర్మాణం, టెక్స్టైల్స్ పార్క్, బీచ్ ఫెస్టివల్ నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, రాబోయే రోజుల్లో మరింత మందికి ఆర్థిక చేయూతను అందించే విధంగా, ప్రతి పేదవాడికి మెరుగైన వైద్యం అందించే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ నిలుస్తుందని ఆయన అన్నారు.
వీళ్ళు అయిపోయారా? ఏళ్ళు ఊరోళ్ళు
బామ్మ ఒకసారి చూడమ్మా బామ్మ.
మంచి వ్యూ రావాలి అక్కడ దాకా. 4,19,00,000 ఇవాళ ఇచ్చేదంతా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే దాదాపుగా 4,50,00,000 రూపాయలు రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాం. 419 మందికి కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే మరి ఇవాళ ఇప్పటి వరకు కూడా నాకు చెప్పడం ఏంటంటే, చీరాల్లో ఇంత పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినటువంటి నాయకుడు ఇంతవరకు ఇవ్వలేదని చెప్పారు. అది నాకు చాలా సంతోషం ఇచ్చేటువంటి విషయం. ఇవాళ పేద ప్రజలకి సహాయం చేయగలుగుతున్నామంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి యొక్క పాత్రని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ప్రతి విషయంలో మోడీ గారి సహకారాన్ని తీసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న మాట వాస్తవం, యథార్థమని కూడా చెప్తున్నాను. అలాగే ఇవాళ మేము ఒక క్రిటికల్ కేర్ హాస్పిటల్ కూడా సంపాదించుకున్నాం. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి రిలేటెడ్ విషయమే కాబట్టి అది కూడా దానికి మరి సెంట్రల్ గవర్నమెంటు 23,75,00,000 ఇచ్చారు. అలాగే జలజీవన మిషన్ కింద 10,70,00,000 ఇచ్చారు. అలాగే అమృత కింద 23 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఈ రకంగా ప్రభుత్వం ఎక్కడ పడితే అక్కడ ఎన్ఆర్జీఎస్ విషయంలో కానీ ప్రతి విషయంలోనూ, అలాగే మున్సిపాలిటీకి అయితే మరి మున్సిపాలిటీకి వచ్చే నిధులు కూడా ఒక పక్క నుంచి వస్తున్నాయి. అన్ని నిధులు తీసుకొని ఇవాళ చీరాల నియోజకవర్గంలో ముందుకెళ్తున్నాం. అలాగే ఏదైతే హ్యాండ్లూమ్ పార్క్ ఉందో దానికి 4,75,00,000 మొన్ననే ఇచ్చారు నాకు. దాని ద్వారా వీలైనంత తొందరలోనే ఆ రోడ్స్ కానీ మౌలిక సదుపాయాలన్నీ కూడా నిర్మించబోతున్నాం. అలాగే చీరాల్లో ఉన్నటువంటి బీచ్ని ఇప్పటికే అక్కడ టాయిలెట్స్ కానీ మరి అలాగే పార్కింగ్ ప్లేసులు కానీ డెవలప్మెంట్ చేస్తున్నాం. రేపు బాపట్లో జరిగేటువంటి సందర్భంలో కాదు, ప్రత్యేకంగా చీరాల్లో చేయమని చీరాల ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. ప్రత్యేకంగా చీరాల్లో బీచ్ ఫెస్టివల్ కూడా చేయబోతున్నాం. ఇదే పద్ధతిలో కంటిన్యూగా ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో ఎవరిని కూడా పార్టీ రహితంగా ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా పేదవాడు ఎవరు వచ్చినా మా దగ్గరికి ఎవరయ్యా అని చెయ్యి చూపిస్తే వాళ్ళందరూ కూడా మేము వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నాం, ఇస్తున్నాం. మరి ఒక పక్క నుంచి మరి ఇంకా మాకు కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తున్నారు. మీకు తెలుసు, నిన్న కాక మొన్న జరిగినటువంటి 10వ తారీఖు జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి లక్షలాది మంది జనం వచ్చారు. ఇది చూసైనా వైసీపీ నాయకులు అర్థం చేసుకోవాలి. ఇంకా ఏమని మాట్లాడతారు? బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే దాన్ని భవిష్యత్తు మోసం అని చెప్తారా మీరు? ఏమని అర్థం చేసుకుంటున్నారు? 17 మెడికల్ కాలేజీలు ఇచ్చానన్నారు, ఏమి ఇచ్చారు? ఏ ఊళ్ళో చూసినా సరే పునాదుల దగ్గరే మిగిలి ఉన్నాయి. ఈరోజు వాటన్నింటిని భుజానేసుకొని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అది కూడా నెరవేర్చబోతుంది. ఇప్పటి వరకు మీరు చేసింది ఏమి లేదు, భవిష్యత్తులో కూడా ఏమి లేదు. పైపొచ్చి మీరు కాంట్రాక్టులని అందరినీ బెదిరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంకా వస్తే కదా మళ్ళీ మీకు రేపు పొద్దున మీరు మేము ఇచ్చిన రద్దు చేయడానికి. అలాగే చాలామంది మనుషులు మీ యొక్క కార్యకర్తలతో నాయకులతో మీరు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడిందే మీ వాళ్ళు కూడా మాట్లాడతారు. పరిగెత్తి పరిగెత్తించి కొడతారంట. ఎవరిని కొడతారు మీరు? ఏమని కొడతారు మీరు? ప్రజలు మిమ్మల్ని ఏ వార్డులోకి వచ్చినా ఏ పంచాయతీలోకి వచ్చినా కొట్టి తీరతారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కడప జిల్లా కొత్త ఎస్పీగా నచికేత్ విశ్వనాథన్ షెల్కే బాధ్యతలు. సీఎం రిలీఫ్ ఫండ్ పేద ప్రజలకు ఒక వరం. కలెక్టరేట్ ఆవరణలో గంగపుత్రుల నిరసన.